మంజీరా నదిలో గొర్రెల కాపర్లు గొర్రెలు చిక్కుకున్నాయి. మంజీరా నది వరద ఉధృతి పెరగడంతో పాటు నిజాం సాగర్ నుండి నీటిని విడుదల చేయడంతో నదిలో కాపర్లు మూగజీవాలు చిక్కుకున్న ఘటన సోమవారం ఉదయం వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం షెట్లూరు గుండెకల్లూరు గ్రామానికి చెందిన ముగ్గురు గొర్రెల కాపరులు నాలుగు వందల గొర్రెలు చిక్కుకున్నట్లు గొర్రెల కాపర్లను గొర్రెలను కాపాడటానికి సహాయక చర్యలు కొనసాగిస్తున్నామని వారిని ఎలాగైనా కాపాడతామని బిచ్కుంద ఎస్ఐ మోహన్ రెడ్డి తెలియజేశారు.